హాయ్ అండి, CRAZY ABHI ఛానల్లో ఈరోజు వచ్చేసి మనకి నోరు ఊరిపోద్ది కదండి గోంగూర పచ్చడి చూస్తే. అలాగే నోరూరించి ఈ గోంగూర పచ్చడి ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. ఇక్కడ గోంగూర 2 కట్టలు తీసుకున్నానండి. శుభ్రంగా కడుక్కున్నాను, కడుక్కొని పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. కడాయి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఇందులోని ఆయిల్ వేసుకుందామండి. ఒక 2 స్పూన్లు వేసుకుంటే సరిపోతాయండి ఆయిల్. ఇప్పుడు ఆయిల్ వేడైంది కదండి. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి ఆవాలు మెంతులు వేసుకోవాలండి ఆయిల్లోని. ఇవి ఇలా ఫ్రై అవుతున్నాయి కదండి. ఇందులోకి ఒక 2 స్పూన్ల దాకా ధనియాలు, అలాగే జీలకర్ర, ఎండుమిర్చి, కారానికి సరిపడగా ఎండుమిర్చి తీసుకోండి. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలండి, మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని. ఇవిలాగా ఫ్రై అవుతున్నాయి కదండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఇంగువ వేసుకోవాలి, రుచి చాలా బాగుంటుందండి. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యేదాకా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇవి ఫ్రై అవుతున్నాయి అనగా నువ్వులు వేసుకోవాలండి లాస్ట్లో. కొంతమంది పల్లీలు కూడా వేసుకుంటారు, నేనైతే నువ్వులు వేసుకుంటాను, టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ వేడికే నువ్వులు వేగిపోతాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం, చల్లారి పెట్టుకుందాం. ఇలా ఒక మిక్సీ గిన్నెలోకి తీసుకొని చల్లారి పెట్టుకోవాలండి. ఇప్పుడు అదే కళాయి మళ్ళీ స్టవ్ పైన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకుందాం. ఇక్కడ ఆయిల్ వేడయ్యిందండి. ముందుగా కడిగి పెట్టుకున్న ఈ గోంగూరని తీసివేసేద్దాం అందులోకి.
మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆకుని బాగా ఫ్రై చేసుకోవాలండి, మగ్గించుకోవాలి. బాగా ఇందులో ఉన్న జిగురంతా పోయేదాకా ఫ్రై చేసుకోండి. అప్పుడే మనకి టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇదిగోండి, ఇలా దగ్గరగా ఫ్రై అయిపోవాలండి. ఇప్పుడు ఇది ఫ్రై అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారి పెట్టుకున్నానండి. మిక్సీ గిన్నెలో ముందుగా ధనియాలు, ఎండుమిర్చి ఇవన్నీ ఫ్రై చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకుందాం. ఇందులో ఒక వెల్లుల్లిపాయి ఒలుచుకొని వేసుకోవాలండి. ఇప్పుడు రుచికి సరిపడగా ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు మిక్సీ పట్టుకుందామండి ఇవన్నీ. ఇది ఇప్పుడు ఇలా మిక్సీ పట్టుకున్నాను కదండి. ఇప్పుడు చల్లారి పెట్టుకున్న గోంగూర కూడా వేసేద్దాం. చల్లగా అయిపోయింది. ఇప్పుడు ఇందులో గోంగూర కూడా వేసుకున్నానండి. ఇది కూడా కచ్చపచ్చగా మిక్సీ పట్టుకుందాం. ఇదిగోండి, ఇలా మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు ఇది పోపు పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకున్నానండి. ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు పోపు పెట్టుకుందామండి పచ్చడికి. ఇందులో ఆవాలు, అలాగే మినప్పప్పు, ఇలా పోపు వేగుతుంది కదండి. ఇప్పుడు ఇందులోకి ఒక 4 వెల్లుల్లి రవ్వలు, ఒక ఎండుమిర్చి ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. పోపు ఇలా ఫ్రై అవుతుంది కదండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు పోపు ఫ్రై అయిపోయిందండి. పచ్చడిలో వేసుకుందాం. అంతేనండి, గోంగూర పచ్చడి టేస్టీ టేస్టీగా చాలా టేస్టీగా ఉంటుందండి. బాగుంటుంది, ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, లైక్ చేయడం లేదండి. ప్లీజ్. బాయ్ అండి, బాయ్.